రెండు కౌంటర్ లోపల కొన్ని ఉంది. ఇట్లా ఐదు బొట్లు పెట్టాలి. ఐదు మంచిగా పెద్దగా రాసి ఐదు బొట్లు పెట్టండి. ఓం జాతవేద దుర్గాన్ విశ్వ నావే మీరు ఫస్ట్ ఫస్ట్ చేతులు కుంకుమ. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమమావహ. లక్ష్మీమనపగామినీ అవదాస్యోష్వాన్ విందేయం పురుషః. సుప్రీణాతు.
ఓకేనా?
ఓం అభివస్త్రా సోషణాని సుదుకా క్రియమాణః విచంద్రమా దైవస్తిరూర్ధ్వభేషజమయం ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే స్కందారేతాన్ ధ్రువం నూతన వ్యాపార.
మేడం దగ్గర రండి.
ఓం తచ్చంయోరాయ గాతుమిచ్చపతయే దైవీ స్వస్తిరస్మనుష్య సహస్ర విశ్వతో అతిదావ్య కల్పయన్న కుంకుమ తదా.
ధరణి క్యాటరింగ్ అండ్ క్లౌడ్ కిచెన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గండూరి కృపాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి మా కోసం
నేడు సూర్యాపేట ఎంతో అభివృద్ధి చెందుతుంది. గత 10 సంవత్సరాలు చూస్తే మన ప్రీతమ మంత్రివర్యులు మాజీ, అదేవిధంగా సూర్యాపేట ప్రస్తుత ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు ఒక 30 సంవత్సరాల్లో లేని అభివృద్ధిని కేవలం 10 సంవత్సరాల్లో చేసి చూపించారు. ఆ విధంగా సూర్యాపేటలో ఎన్నో పెద్ద పెద్ద మాల్స్ వచ్చినాయన్న సంగతి మీకు తెలుసు. సూర్యాపేట ప్రజలకి ఈరోజు అత్యంత అవసరమైనటువంటి ఎంతో ప్రహ్లాదపరంగా, అదేవిధంగా సూర్యాపేటలో బొమ్మగాని వెంకన్న గారు ప్రస్తుతం 45వ వార్డులో విద్యానగర్లో అత్యంత ఘనంగా ఈరోజు ప్రారంభించారు. ఈరోజు వీరిని కోరేది ఒకటే, నాణ్యమైన అదేవిధంగా చేసి ఇవ్వాల్సిందిగా నేను వారికి విన్నవించుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు పల్స వెంకన్న గారికి,
మనకి ఏది కావాలంటే అది మొత్తం ఇచ్చింది పార్సల్ చేద్దాం.
అంటే ఇప్పుడు ఎంతసేపు ముందు చెప్పాలి, ప్రిపేర్ రెడీగా ఉంటాయి.
చేసి రెడీ
దాదాపు ఏమేమి ఐటమ్స్ అనేది మెనూ ఇస్తారు.
రేపటి నుంచి చేస్తాం. దాంట్లో పెట్టేస్తాం.
సరే, మెనూ ప్రిపేర్ చేయండి ఫస్ట్.